ప్యూన్, ఈ ఫైల్ పట్టుకెళ్ళి కొత్తగా వచ్చింది ఏ టు క్లర్క్ ఆ అమ్మాయికి ఇచ్చే. ఇదిగో ఆ చేత్తోనే ఆ అమ్మాయిని నేను చూడాలనుకుంటున్నానని కూడా చెప్పు. వెళ్ళు.
ఇదిగో ఏ టూ క్లర్క్ అంటా ఎక్కడుంది?
అదిగో ఆ మొదటి కుర్చీలో కూర్చున్నావిడే.
ఓహో, నువ్వా?
మీరా?
మిగతా విషయాలు ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. ఆ లూజ్ గాడు ఆ బాసు ఈ ఫైల్ మీకు ఇచ్చిరామన్నారమ్మా.
ప్యూన్?
అదేమిటండి అలా రెప్పవాల్చకుండా చూస్తున్నారు?
కొత్తగా వచ్చిన ప్యూన్వి నువ్వేనా?
అవును, కృష్ణ.
పేరు?
ఇది అడగడానికే పిలిచారా?
కాదు, పిలిస్తే వస్తావా రావా చూద్దామని పిలిచాను.
అదేమిటండి, మీరు పిలిస్తే రావడానికే నాకు ఈ ఉద్యోగం ఇచ్చింది. నేను ఇప్పుడు కరెక్ట్గానే వచ్చానా?
ఇప్పుడొచ్చావు, మళ్ళీ పిలిస్తే?
రెక్కలు కట్టుకొచ్చి వాళ్తాను. వస్తానండి. ఏమిటి సార్?
ఏం లేదు, ఆ ఏ టు క్లర్క్ సీతను చూసావు? ఆ అమ్మాయిని నేను పిలిచానని చెప్పి పిలు. ధైర్యంగా నేను పిలిచానని పిలవయ్యా. మధ్యలో వీడికెందుకు బాధ, తగ్గించుకుంటాడు. అరే కీర్తి, ఊరికే అంటాం కాదు గాని నువ్వు చాలా అందంగా ఉంటావురా.
May I come in sir?
Come in come in come in. You need not go outside.
పిలిచారట.
రా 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 రా, కూర్చో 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 కూర్చో.
పర్వాలేదు sir.
No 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 no, నువ్వు నిలబడితే నా కాళ్ళు అవుతాయి. కూర్చో. మళ్ళా మనకి ఫార్మాలిటీస్ ఏంటి? ప్లీజ్. అవును, నీ సీట్ బాగుందా? కుషన్ అది ఉందా? లేకపోతే ఈ సీట్ పట్టుకెళ్ళి సీత.
వద్దు సార్, ఆ సీట్ బాగానే ఉంది.
Very adjusting type. నీకు విషయం తెలుసా, నువ్వు చాలా స్వీట్ గా ఉంటావు. స్వీట్ గా ఉండేవాళ్ళంటే నాకెంతో ఇష్టం. ఎందుకో తెలుసా? నాకు చక్కెర వ్యాధి, అందుకన్నమాట. అవును, ఆ బుగ్గ మీద నల్లగా ఏంటి, మట్టే? ఏంటయ్యా అలా తొండలా తొంగి తొంగి చూస్తున్నావు?
మీరు పిలిచారు కదా సార్, అందుకని వచ్చాను.
నేను ఎప్పుడు పిలిచానే నిన్ను? వేళపాళ లేకుండా లోపలికి వచ్చేయడమే.
అదిగో బెల్లు కొట్టారు కదా సార్, మీరు బెల్లు కొట్టి పిలిచినా పిలిచి బెల్లు కొట్టినా నేను వచ్చేస్తాను.
మొత్తానికి వచ్చేస్తావన్న మాట.
అవును sir.
Madam, you take this file. This is A two, that is B two. Go to please. You go to your seat madam. I talk you later.
మీరు కొంచెం దారిస్తే.
ఎస్, తప్పుకోయా తప్పుకో, లేడీస్ వెళ్తుంటాయి ప్లీజ్. అమ్మా, చూడు, నీకు తొంగోనా చూడనా కాంప్లెక్స్ గురించి తెలుసా?
తెలియదు సార్.
అది ఒక ఆడ మగ ఇద్దరూ కలిసి సరదాగా మాట్లాడుకునేటప్పుడు ఓ మూడో విధవ తొంగి తొంగి చూడ్డాన్ని తొంగోనా చూడోనా కాంప్లెక్స్ అంటారు. అది నీకు చాలా ఎక్కువగా ఉంది, త్వరగా వెళ్ళి డాక్టర్స్ కన్సల్ట్ చేయి.
సార్, మీకు పోస్కో డిస్కో వాస్కో జబ్బు గురించి తెలుసా?
తెలీదు.
ఆఫీస్ పని చూసుకోకుండా ఆడవాళ్లతో పోస్కోలు కబుర్లు చెప్పడం ఆ జబ్బు లక్షణం. అది మీకు మరీ ఎక్కువగా ఉంది. మీరు కూడా ఏదైనా డాక్టర్ని చూడకూడదు
చూడు బుజ్జి, ఎవరికే జబ్బుంటే మనకెందుకు, మన ఇద్దరం కలిసికట్టుగా ఓ జట్టుగా ఉందాం.
సార్? ఎందుకు?
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏమిటి?
ఆ ఏటు క్లర్క్ కి గంటకో టీయో కాఫీయో కూల్ డ్రింకో ఇస్తూ ఉండు, డబ్బునే ఇస్తా.
మీకెందుకు సార్ అనవసరమైన ఖర్చు?
నీకేం తెలుసయ్యా విషయం? అదో విచిత్రమైన మ్యాటర్. చిన్నపిల్లాడివి, నీకు తెలీదు. అవును, నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా.
ఎందుకు సార్?
రేపు నీ చేతిలో లవ్ లెటర్ పెట్టి ఆ అమ్మాయికి ఇవ్వమని చెప్పబోతున్నాను.
అది నా కర్మ సార్.
కొట్టావా?
లేదు సార్, పట్టాను దోమని.
దోమని బాగానే పట్టాడు గాని గూబ అదిరిపోయేట్టు కొట్టాడు. ఇదో టైపు మనిషి.
అదేంటి సార్?
తుపాకీ ఎప్పుడు చూడలేదా? మీ వకీల్ గారున్నారా?
కోర్టుకెళ్ళారు, వచ్చేసారు, కూర్చోండి.
ఏ టూ క్లర్క్ మీకు ఇది.
అరే వీడెవడో మా మనవడు కిష్ట ఎలా ఉన్నాడే, గొంతు కూడా అచ్చం అలాగే ఉంది.
నేను క్రిస్టియన్ కాదు. నేను అనేక రకాల గొంతుల్లో అనేక రకాలుగా మాట్లాడగలను. తాతయ్య,
అరే కిష్టయ్యా, ఇదేమిట్రా పులి పిల్లిగా మారిపోయింది?
నేను ఈ ఆఫీస్ కి అసిస్టెంట్ మేనేజర్.
ఓహో, అసిస్టెంట్ మేనేజర్లకు కూడా టోపీలు ఇస్తారట్రా?
నన్నేం చూసావు? లోపల మేనేజర్కి ఇంకా పెద్ద టోపీ ఉంది. నువ్వు ఇట్రా పదా, కూర్చో.
అవునరా కిష్టయ్య, నువ్వేమిటి ఇలా పారిపోయి వచ్చేసావు? చిన్నప్పటి నుంచి మేము నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశామే, ఆ అభిమానంతో ఒక్క ఉత్తరం ముక్క రాయకూడదా?
అదిగా తాతయ్య, నేను బామ్మన కాదని పెద్ద పౌరుషంగా ఇల్లు వదిలి వచ్చేసాను కదా, కొంచెం పెద్ద స్థితికి వచ్చిన తర్వాత తెలియజేద్దామని. అది సరే, నువ్వేమిటి పెద్ద తుపాకీ పట్టుకుని సిఐడి ఆఫీస్ లాగా వచ్చేసావు?
ఆ ఏం చెప్పమంటావు, మీ బామ్మ నా కాళ్ళ కింద నిప్పులు పోసి మరీ తరిమింది. ఇప్పుడు నువ్వు కనపడటంతో సమస్య తీరింది.
సరే, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పద.
సీత, నేను బజారుకి వెళ్ళి రావాలి, కాస్త బాబుని చూసుకోమా.
అలాగే అక్క. రా బాబు, రా రా రా.
నేను వెళ్ళొస్తాను.
అది
రా తాతయ్య, ఇల్లు ఎలా ఉంది?
చాలా పెద్దదిగా ఉందిరా.
సీత ఎవరొచ్చారు చూడు.
తాతయ్య గారు కులసానా?
నాకేమమ్మా బ్రహ్మాండం.
తడుచుకుంటాడు
ఓహో మగవధవ, శభాష్ శభాష్.
చూసావా, నిద్రలేచిపోయాడు.
బామ్మగారు బాగున్నారా తాతయ్య గారు?
ఆ ఏదో ఉందిలేమ్మా, నీకు ఆవిడ మీద ఉన్న ప్రేమ కూడా ఆవిడికి మీ మీద లేదు. ఓహో, పసివధవ ముక్కు ముద్దు వస్తోందిరా.
వాణిటిచ్చి నువ్వు వెళ్ళి తాతయ్య కాఫీ పెట్టరా.
ఎందుకురా, నేను ఎత్తుకుంటాను, నువ్వు నా గన్ను పట్టుకో.
పేల్చవు పెట్టవు, ఈ గన్ను మాత్రం వదిలిపెట్టవు.
పట్టు చొక్కా వేస్తే మహారాజులా ఉంటాడు చుంట. అడ్డే
ఏమిటి తాతయ్య, ఏమైంది?
తడిపేశాడ్రా.
దానికి అంత ఆనందం ఇటు.
పర్వాలేదులే, చిన్నప్పుడు నువ్వు మాత్రం తడపలేదా? రే, ఇది నీ దగ్గర ఎంత స్టాక్ ఉందో అంతా వదిలేసాయి. ఇదేమిట్రా ఇంత వెచ్చగా ఉంది?
అదేమన్నా బాయిలర్లోంచి వస్తుందా? పిల్లల్లోంచేగా వస్తుంది.
కొంటే వెధవ మొత్తం ముంచెత్తాడు. ఓ వారం రోజుల నుంచి ఈ పని చేయలేదేమిట్రా నువ్వు?
తాతయ్య, వాడు పెద్ద అయిన తర్వాత వాడిని అడిగి కనుక్కుంది గానిలే.
ఆ
కాఫీ తీసుకోండి తాతయ్య.
సీత, వీడు ఏం చేశాడు చూసావా? తాతయ్య పంచ చొక్కా తడిపేశాడు. వాడిని తీసుకెళ్ళి.
అరే రే, ఇటివ్వండి, చొక్కా మారుస్తాను.
అరే ఒంటికెళ్ళాడంటే చొక్కా అంటావేంటి? లాగు మార్చి తీసుకురా.
మరి నేను వస్తాను రా.
అదేమిటి తాతయ్య కాఫీ?
కాఫీ వద్దు, కషాయం వద్దు, ఆస్తి గుడికి రాస్తానంటున్నా ముసల్ది.
ఆస్తి ఏమిటి తాతయ్య?
అది నీకు అర్థం కాదులే. నేను వెళ్ళి ముసల్దాన్ని ఆట ఆడిస్తాను, బస్సు టైం అయింది. ఆ కుర్రవధోకి నేను వెళ్ళానని చెప్పు.
ఈయన మాటలు ఊళ్ళోనూ అర్థం కావు, ఇక్కడ అర్థం కావు. పాప మా బామ్మ ఎలా చస్తుందో ఏమిటో. బహుశా ఈ కాఫీకి భయపడి పారిపోయి ఉంటాడు.
ఇంత అర్జెంటుగా రాజీనామా చేయడానికి కారణం ఏమిటమ్మా?
క్షమించండి సార్, ఉద్యోగం కోసం నాకు పెళ్లి కాలేదని మీతో అబద్ధం చెప్పాను.
ఏమిటి, నిజంగానే నీకింతకు ముందే పెళ్ళైపోయిందా?
అవును సార్, నేను చెప్పిన అబద్ధం ఇప్పుడు మా కాపురంలో చిచ్చు రేపుతుందేమో అని భయం వేస్తుంది.
ఆ విషయం ముందెందుకు చెప్పలేదమ్మా? పప్పు కదిపినట్టు నా హృదయాన్ని కదిపేసి కుదిపేసి ఇప్పుడు ఇలా. Murthy,
Take it easy my boy, take it easy. ఇంతకీ నీ భర్త ఎవరు?
నా భర్త
ఎక్కడ పనిచేస్తున్నారు?
మన ఆఫీసులో పనిచేస్తున్న కృష్ణమూర్తి గారే మా వారండి.
ఆ ప్యూన్ కృష్ణమూర్తి.
అవునండి.
అందుకేనా నేను నీతో పర్సనల్ గా మాట్లాడేటప్పుడు అతను పూనకం వచ్చినట్టు ఊగేవాడు. సారీ సిస్టర్, నేను నీతో కొంచెం ఓవర్గా ప్రవర్తించాను. బైది బై, నేను నిన్ను సిస్టర్ అన్నట్టు మీ వారితో మర్చిపోకుండా గట్టిగా చెప్పు.
చెబుతుంది లేవయ్యా. ఇక నుంచి కృష్ణమూర్తికి మా కీర్తి బ్రదర్ ఇన్ లా.
తోడల్లుణ్ణి, ఛీ బావమరిదిని.
చూడమ్మా, మీ భార్యాభర్తలిద్దరూ మా ఆఫీసులో ఉద్యోగాలు కంటిన్యూ చేయొచ్చు. నాకే విధమైన అభ్యంతరం లేదు.
నాకు అభ్యంతరం లేదు.
చాలా thanks sir. కానీ నా పరిస్థితి ఇప్పుడు సుడిగుండంలో చిక్కుకున్నట్టుగా ఉంది. మళ్ళీ ఉద్యోగం చేయవలసిన అవసరం వస్తే తప్పకుండా మీ దగ్గరికే వస్తాను.
అలాగే.
Very kind of you.
వస్తానండి.
God bless you.
ఎక్కడా నా మునిమనవడు? ఎక్కడ్రా?
వస్తాడు బామ్మ, ముందు నువ్వు కూర్చో.
త్వరగా చూపించరా.
ఆ సీత తీసుకురా, బామ్మ వచ్చేసింది.
రామా సీతారా, బాగున్నావా? అయ్యో నా బంగారు కొండ, నా బంగారు కొండ. చూసారా మునిమనవడు ఎంత బాగున్నాడు? ఒరేయ్, వీడి ముక్కు కాస్త నీలాగుందిరా.
వారం క్రితం చూసినప్పుడు వీడి ముక్కు ఇంకోలా ఉందే.
అదే నీ చూపులో పోయి ఉంటుంది.
బాగా చెప్పావు. ఇదిగో తాతయ్య, వారానికి ముక్కు మారదా?
ఈ లెక్కన పది వారాలకి వీడి ముక్కు వినాయకుడి తొండమంత అవుతుందంటావా?
ఇదిగో, ఇట్లాంటి కొక్కిరాయి కూతులు కూయొద్దనే వచ్చినంత దూరం చెప్పిండ్లా.
అమ్మా సీత, మనసులో ఏం పెట్టుకోబాక. నువ్వంటే నాకు కోపం లేదమ్మా. నా మనసు తీరా నాకు మునిమనోని కనిచ్చావమ్మా మా వంశాన్ని ఉద్ధరించడానికి. నాకంతే చాలు. ఒరేయ్, వీడి పేరేం పెట్టావురా?
రాజు అని పిలుచుకుంటున్నాం బామ్మ.
రాజు మంత్రి సేవకుడు ఏమి నా పిండాకుడు? సూరయ్య అని నా పేరు పెట్టుకో, స్టైల్ గా ఉంటుంది.
చవట వెధవ, పనికి మాలిన వెధవ అవుతాడు నీ పేరు పెడితే. నీ వయసు వచ్చినా బజార్లో పసిపిల్లలతో చేరి గోళీలాడుతుంటాడు. వద్దులే. ఒరే నాన్న, వాళ్ళ నాయన పేరన్నా పెట్టుకో, కాస్త మర్యాదగా ఉంటుంది.
మా నాన్న పేరు మర్యాదగాను నా పేరు అసహ్యంగాను ఉంటుందా? ఒక్క చోట కూడా నాకు మంచి పేరు రానివ్వవు కదా.
అసలు ఉంటేగా రావడానికి. ఏమిట్రా దొంగగాడిదే
రానా గాడిదాని కూడా అనేసావా నన్ను?
చీపా పిచ్చి కన్నా.
ఓహో, పిచ్చి కన్నా గాడినా ఇవన్నీ అనుకో, లక్ష అనుకో.
ఒరే నాన్న, మీ బామ్మ రాజవేషం వచ్చిందిరా.
మీ తాత సూరయ్య కూడా వచ్చాడు రా.
ఎందుకు అడుగు తినటానికి? ఒక ముఖమల చొక్కా తెమ్మంటే తెచ్చావా? చూడు నాన్న, ఇక మీద నువ్వు ముఖమల చొక్కాలే వేసుకోవాలా, వెండి లోటాలోనే పాలు తాగాల. నువ్వు నా మునిమనడు కదా, మునిమనడు.
ఇదిగో మునిమనవడు మెళ్ళ గొలుసు వేయాలని మురిసిపోయావు కదా, ఇందా.
ఇదొక్క మంచి పని చేశావు.
బామ్మ, ఇప్పుడు ఎందుకు అవన్నీ?
నువ్వు రావయ్యా, ఈ వయసులోనే రా గొలుసు వేసుకోవాల్సింది, మురుగులు పెట్టుకోవాల్సింది, చెవులకు పోగులు పెట్టుకోవాల్సింది. ఏమయ్యా, మనం వచ్చేటప్పుడు ట్రంక్ పెట్టిలో ఒక నగలు పెట్టి పెట్టామే, అది తీసి పెట్టు, మనోడు పెళ్ళానికి ఇవ్వాల.
ఇప్పుడు నగలు నాకెందుకండి?
ఇదిగో, బామ్మకు ముద్దొచ్చినప్పుడే దాన ధర్మాలు చేస్తుంది, చేసినప్పుడే గప్చుప్గా తీసుకోవాలి. తీసుకో.
మరే ఎనిమిదేళ్లకోసారి దానం చేస్తున్నా మీ బామ్మ.
ఈయన పెద్ద దానకందుడు.
అమ్మా
స్నానం చేయించాలి, పిల్లల్ని లేవండి.
చేది
ఏమండోయ్?
ఎవతిరా నువ్వు? అడ్డమైన వాళ్ళ దరిద్రపు చేతులు బిడ్డ మీద వేయడానికి వీలేదే.
ఏంటి నావి దరిద్రపు చేతులా? నేను అడ్డమైన దాన్నినా? అసలు నేను ఎవరో తెలుసా నీకు?
నీ వాళ్ళకం చూస్తే నెల్లూరు నెరజాన్లాగున్నావు. ఎవరా ఇది?
ఆవిడ ఈ పిల్లాడికి తల్లి.
తల్లా
ఆ లాంటిది, తల్లి లాంటిది.
లాంటిదా?
ఆ తనే పురుడు పోసింది, ఇప్పుడు ఆయాగా ఉంటుంది బామ్మ.
ఆయానా?
నోట్లో గీగలు దొరుకుతాయి మొయ్యయ్యా.
ఆయా ఇంత బ్యూటిఫుల్ గా ఉందా? పట్నంలో ఆయాలు అందరూ అందంగా ఉంటారా?
ఈవిడ స్పెషల్ ఆయా.
కిష్టయ్యా, తాతయ్యని కుర్చీలో గోలే.
ఆ
ఇదిగో చూడు ఆయా, ఏంది ఆటోమేటిక్ ఇస్తావు? బిడ్డను అడిగి తీసుకునేటప్పుడు భద్రంగా జాగ్రత్తగా అడిగి మర్యాదగా తీసుకోవాలా.
ఏంటి ఏంటేంటో అంటున్నారు?
నేనేంటేంటో అంటం లేదు, ఏంటో నీ చూపే సరిగ్గా లేదు. అయ్యా నీ కులుకుమంట. బిడ్డ జాగ్రత్త.
నేను కూడా ఒంటి నిండా నూనె పట్టించుకుని సోపు వేసుకుని వీపు తోవించుకుని.
నా చేత నాలుగు వార్తలు పెట్టించుకుని.
ఏయ్, ఎవరు లాగేది?
నేను బాత్రూమ్ ఇటు కాదు అటు.
ఓహో, ఇప్పుడు మార్చేశారా?
అవును, ఆయాలకి అర మైలు దూరంలో ఉండాలని ఇప్పుడే మార్చేశారు. సిగ్గు లేకపోతే సరే.
కనిపెట్టేసింది.
అమ్మా, పిల్లాడికి ఏం పాలిస్తున్నావు?
పాలు అడుగుతుందిగా, చెప్పు.
పాలు పాలు ఆ అదే డబ్బా పాలు బామ్మగారు.
ఏంది డబ్బా పాలా? అబ్బే, ఇదేం తెగులే.
పిల్లోడికి పాలిస్తే ఒళ్ళు సొళ్ళు అవుతుందని, అందం చెడిపోతుందని పిచ్చి పిచ్చి వేషాలంటే వేయబాక. మన ఇళ్లలో తల్లి పాలు వేయడమే అలవాటు. ఇదిగో చూడు, వీళ్ళ తాత ఉన్నాడే తాత, ఆరేళ్లు వచ్చిందాక దున్నపోతులాగా తల్లి పాలే తాగాడంట వీళ్ళ తాతమ్మ చెప్తుండేది.
పాపం తాతమ్మకి ఎంత కష్టం వచ్చిందో.
తాతమ్మ కష్టం సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు ఈ డబ్బా పాలతో పిల్లోడు ఒంటికొచ్చిన నష్టం సంగతి ఆలోచించరా. ఇదిగో చూడమ్మా, నువ్వు వాళ్ళ నుంచే తల్లి పాలు ఇవ్వడం మొదలెట్టు.
పెద్దావిడ చెప్పిందిగా తలిపాలు.
ఎట్టా ఇస్తుందిరా అంబోతులాగా నువ్వు ఇక్కడ కూర్చుంటే సిగ్గా ఉండదు. పదమ్మా మనం లోపలికి పోదాం, పిల్లోడికి పాలిద్దు గాని. రారా రాజా, రారా రాజా, బంగారు రాజా. పిల్లోడిని ఎత్తుకుంటావా? ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. పెద్దాన్ని కదో, శానసేపటి కూర్చుకుని కాలు తిమ్మిరి పట్టింది. అబ్బా అబ్బా అబ్బా. పద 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 పద. అమ్మాయ్యా. ఇదిగో చూడమ్మా, పిల్లోడికి పాలిచ్చేటప్పుడు ఇట్ట పైట కప్పుకొని, కొందరి కళ్ళు పీడాకారం కళ్ళు. పిల్లోడు కొరికాడా?
అవును
కొరుకుతాడు కొరుకుతాడు దొంగగడ్డ. వాడికి అప్పుడే కొరికైతే పెద్ద పళ్ళు వచ్చాయన్నమాట. తల్లిగా అన్ని భరించాల్సిందే. పిల్లోడు అట్టా కొరకాలంటే పెట్టి పుట్టాలంటారు మన పెద్దోళ్ళు.
బామ్మగారు.
మళ్ళీ ఏమైనా కొరికాడా?
లేదు లేదు, మీరు బాబుని కొంచెం చూస్తుండండి, నేను వెళ్ళి వంట పని చూస్తాను.
అట్టాగే, నేనున్నదే అందుకు కదా. అన్నట్టు పాలు పురాగా తాగాడా?
ఓ ఓ బాటిల్ నిండా తాగేశాడు.
అబ్బో, బాటిలా?
అది కాదు బామ్మగారు, అలవాటైపోయింది, అన్ని పాలు తాగాడని అన్నాను.
అలవాట్లలో పొరపాట్లు వస్తుంటాయిలే. ఎరా రాజా, అమ్మని కొరికావా? నీకు పళ్ళు వస్తున్నాయి, పాలకాయలు చేయించాలి ముందు. వీడి గొలుసేది? ఏరా గొలుసు ఎక్కడ పారేసుకున్నావు? అమ్మ సీత, ఒరే కిష్టయ్య, బిడ్డ మెళ్ళో బంగారు గొలుసు కనిపించడం లేదురా.
ఏమిటి బామ్మగారు?
వీడి మెళ్ళో బంగారు గొలుసు కనిపించడంలా. సీత, నువ్వేమైనా తీసి దాచిపెట్టావా?
నాకేం తెలియదు బామ్మగారు, నేను చూడలేదు.
ఇందాక పాలు ఇచ్చినప్పుడు నీ ఒళ్ళు ఏమైనా జారి పడిపోయిందేమో, చీర దులుపు.
అయ్యయ్యో, నేను ముందలగా నా మునిమనుడికి ముద్దుగా చేయించుకున్న గొలుసే అది పోయిందంటే నా మనసే చెడిపోతుంది, నా మనసే చెడిపోతుంది. ఎతకండ్రా, ఎక్కడుందా ఎతకండ్రా.
మీరు ఇక్కడ వెతుకుతూ ఉండండి, నేను ఒక ముఖ్యమైన ప్లేస్ లో వెతుకొస్తా.